అండి అందరికీ చికెన్ కర్రీ. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆనియన్ తరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చికెన్ పీసెస్ వేసుకుంటున్నాను. టేస్ట్కి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఆ నీరు వస్తుందండి. ఆ నీరంతా ఎగిరే వరకు ఉండాలి. ఆ నీరంతా ఎగిరేటప్పటికి ముక్క మగ్గిపోద్దండి. ఆ నీరుకే మగ్గిపోద్ది. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒక గుప్పెడన్ని జీడిపప్పు, టమోటాలు 2, ఒక ఆనియన్ మిక్సీ పట్టుకొని పోసుకోవాలి. కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే 1 టేబుల్ స్పూన్నర వేసుకున్నాను. ఆ మిక్సీ పట్టింది పోసుకున్నాను. కొంచెం నీళ్ళు పోసి పోసుకుంటున్నాను. గుజ్జు వస్తుంది, టేస్ట్ వస్తుందండి ఇట్లా ఇది వేసుకున్నందువల్ల. మసాలా పౌడర్ అండి, గరం మసాలా 1 స్పూన్నర. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.